అందరికీ నమస్తే అండి మీకు ఒక వీడియో చూపిస్తా మౌలి అని రీసెంట్గా నైంటీస్ మిడిల్ క్లాస్ బయోపిక్లో శివాజీ గారితో పాటు అదే ఆయన కొడుకుగా నటించిన వ్యక్తి అనమాట ఆయన ఒక నేను ఒక వీడియో మాట్లాడు ఒకసారి ఏం మాట్లాడి చూపిస్తాను చూడండి క్యాపిటల్ గురించి సరదాగా ఫన్నీ వేయడం ఒక మాట ఒక వీడియోలో మాట్లాడాడు అనమాట దానికి వైసీపీ పేటిఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వైసీపీ కార్యకర్తలు ఎవరితో ఉన్నారో మొదలెట్టారు అప్పుడే అమరాపుతులు లేట సరే దానికి కూడా ఆయన రీసెంట్గా ఒక ట్వీట్ చేశాడు ఎవరో మౌలి టాక్సీన్ ఉంటుంది ట్విట్టర్లో ఒకసారి సర్చ్ చేసి చూడండి నన్ను ఏమన్నాడంటే నేను సరదాగా అన్నాను నవ్వించడం కోసం నాకు రాజకీయంగా ఎలాంటి ఇది లేదు నాకు అలాంటి ఎలాంటి ఉద్దేశాలు లేవు నాకంటే ఇవి ఆయన వేసిన అంటే ఇది దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోమను ఇది ఒక కామెడీగా అన్నాను నేను ఇందులోకి నా తల్లిదండ్రులు కూడా లాగొద్దు అని చెప్పేసి అని ఆయన ఒక ట్వీట్ చేశాడు దానికి కూడా నేను అమరాబూతు పచ్చి బూతులు మామూలు బూతులు కాదు ఇక్కడ డిస్ప్లే చేయలేకపోతున్నాను కానీ ఇక్కడ చేయలేను కానీ కొన్ని కొన్ని పెడతారు కొన్ని చూడండి అమరాభూతులు గతంలోని అలాగే బుల్లెట్ భాస్కర్ చెప్పారు అలాగే ఇదే రేంజ్లో ఎంతకంటే ఎక్కువ అంటే ఎవడు మాట్లాడినా ఎవడు ప్రశ్నించినా రాజకీయంగా కూడా విమర్శ చేయాల కేవలం క్యాపిటల్ పైన ఒక జోక్ అనుకో మరి రాష్ట్రానికి క్యాపిటల్ లేదు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యాపిటల్ అనేది లేదు అది అందరికీ తెలిసిందే ముఖ్యమంత్రికి కూడా తెలుసు కొన్ని వాస్తవమే కదా కొన్ని ఏదైనా వేరే విధంగానో లేదంటే రాజకీయంగా విమర్శలు చేస్తే అనుకోవచ్చు మీరు తిట్టినా కానీ తప్పలేదు అనుకోవచ్చు చిన్న జోక్ రాదు ఆమె దానికి అమ్మ నాభులు తిట్టేసుకుంటా మీ అమ్మలాగా మీ నాన్న నాన్నలాగా మీ నాన్న దోడాల్సింది ఈ ఏం భాషలోనైనా అది అది సైకో అంటారు మీ నాయకుడు అంతే మీరు అలాగే ఉన్నారా కొన్ని మీరు చెప్పండి రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏది సరే మౌలి అడిగాడు మౌలి అనే వ్యక్తి రాజధాని లేదు రాష్ట్రానికైనా అన్నాడు మీలో ఎవడన్నా బూతు తిట్టే పోరం బతలు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఇది అని ఒక్కడ చెప్పండ్రా ఒప్పుకుంటాం కొని మెటనా కొడకలారా రాష్ట్రానికి రాజధాని లేదు ప్రభుత్వం తరపు నుంచి ఇవాళకు కూడా రాజధాని ప్రతిపాదన ఇదిగో మేము బిల్లు పెడతాం రాజధాని అని చెప్పేసి లేనే లేదురా గతంలో మూడు రాజధాని బిల్లు పెట్టాడు ప్రభుత్వం తరపు నుంచి ప్రతిపాదన ఉండేది అయిపోయింది అనుకోకొని తర్వాత నేను మూడేళ్ళ తర్వాత నేను మూడు రాజధాని వెళ్ళాడని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేసుకున్నాడు మళ్ళీ దిక్కుమారి ఈ దిక్కుమారికి ఈ లాజిక్ అని తెలియవు వీళ్ళకి ఇవాళ కూడా నేను మళ్ళీ అసెంబ్లీలో బిల్లు పెడతాను రాజధానిపైన మూడు రాజధానిని మళ్ళీ వెళ్తాను అని చెప్పి ఇగో రాని జరిగింది కదా ఇది లాస్ట్ అసెంబ్లీ సెషన్ ఇది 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 చివరి అసెంబ్లీ సమావేశాలు ఇది రాజధాని ప్రస్తావం లేదు మరి ఏం చేసేస్తారా మీరు మీరు ఏం చెప్పేసుకుంటారు కొన్ని మూడు రాజధాను అనుకు ఏమైంది ఇక్కడ మనం వెళ్ళలేము మనం చెప్పలేము ఎవరైనా ఇగో రాజధానికి రాజధాని లేదని ఎవరైనా సామాన్లు ఎవరైనా అడిగితే కనుక వాళ్ళతో బూతులు తాడాక అమరా బూతులు తిట్టేయాలా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడేయాలి వాళ్ళ తల్లిదండ్రులు తిట్టేయాలా అవి ఎడవలు సైకోం చూడండి ఇప్పుడు జనరల్గా ఎవరైనా మాట్లాడినప్పుడు వాళ్ళు తిట్టాము ఒక మనం పెద్ద పెట్టించుకోవాళ అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడ వాళ్ళ అమ్మ నాన్న తిడతారు ఎవరైనా కానీ ఇంట్లో ఉన్న ఆడవన్న లేదంటే అమ్మబాబు చేస్తే కొద్దిగా బాధ కలుగుతుంది అంటే మానసి మానసికంగా ఇది మాట వాళ్ళు తిడితే నా గురించి చెప్తారు లేదు మనకి ఎలాగ అమ్మాబూతులు వచ్చు ఎలాగ ఇచ్చేసే రేత్రలో వీళ్ళు అమ్మబాబు పెంపగలాలంటే అనుకోవాలంటే ఇలా అంతకుముందు మనం ఏం చేయలేం లేదంటే చిన్నదానికి అన్ని బూతులే డిస్ప్లే చేస్తాం చూడండి ఒక్కొక్కటి ఏం మాట్లాడుతుందో ఇక్కడ నేను చదవను కానీ ఒక ఫోటో డిస్ప్లే చేస్తాను ట్రై చేస్తా అవి కూడా చేయకూడదేమో కానీ చేసి మళ్ళీ మనవడు ఇచ్చేది దీనికి అనవసరం మీ సైకోతత్వానికి మీకు పెద్ద దండం పెట్టాలిరా కొడన్నా సబ్జెక్ట్ ఉన్నవాడు ఎవడన్నా వచ్చి ఇగో మనవాడు మాట్లాడిన వీడియోకి పుట్టి బూతులు కాకుండా వాళ్ళ అమ్మగారిని వాళ్ళ నాన్నగారిని పెట్టకుంటా మనవాడు ఏదే ఏ విధంగా అయితే చెప్పాడు అదే విధంగా మీరు కూడా సమాధానం చెప్పచ్చు కదరా రావళి ఇగో నీకు కలిగి కనబడట్లేదేమో నీకు తెలియట్లేదేమో ఇదిగో రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఫలానాది ఉంది వైజాగ్లోనో లేదంటే కర్నూలు అనో లాయల్గా ఉండాలి చెప్పే సమాధానం దిక్కుమాలేదు వాళ్ళరా అది ఎవడో చెప్పాడు కాదని చెప్పి మనం చెప్పకూడదు అర్థమైందా గుర్తుంటే ఇక్కడ మనం మన మన పొరుగు మనం తీసుకున్నట్టు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అంటే పార్టీ వైసీపీ అయినా జగన్మోహన్ రెడ్డి సైకోల్ రైల్లో వైసీపీ పార్టీ అంటే సైకోలు అందులో సైకిల్ తప్పితే ఇంకెవడు ఉండడో ఆయన స్టేజ్కి వచ్చేసారు మీరు ఎవరన్నా మాట్లాడాలంటే నిజంగా భయపడిపోతున్నట్టు మా ఊరి గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలో చాలామంది మాట్లాడేవారు ఎవరికి నచ్చిందని మాట్లాడే ఇప్పుడన్నా సినిమా హీరోలు కూడా కొంతమంది స్టేజ్ మీద ప్రభుత్వాలు విమర్శించిన వ్యక్తులు ఉన్నారు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రోజు కూడా మీలాగా బూతులు దాడి చేయాల వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మగారినో నాన్నగారినో లేదంటే వాళ్ళ ఆటలో చెల్లు అమ్మనాభూతులు ఇట్లా ఏ రోజు కూడా తెట్లా మరి మీకు ఎందుకో అంత భావం అనుకోవాలి మాకు అర్థం కావట్లేదురా ఎవడైనా ప్రశ్నిస్తే సరిపోద్ది వాడికి వాడు అడిగిన దానికి సమాధానం చెప్పడం మానేసి వాళ్ళ అమ్మబాబుని తిట్టేయాలా వాళ్ళ అమ్మగారిని తిట్టేయాలా పచ్చి బూతులు తిట్టేయాలా తిట్టేస్తే ఇది మానసికంగా ఇక్కడ సత్తా లేదు అదొక మానసిక విద్య అరే ఐడియా ఉడిచ్చుడే కానీ మీకు అది నిజంగా దానం పెట్టచ్చరా లేదంటే మీ అమ్మ బాబు ఇచ్చారు మాకు అర్థం కావట్లేదు అడిగిన దానికి ప్రాపర్గా సమాధానం చెప్పండి బూతులు తిట్టేసుకుంటే ఏం ఒరిగేదేం ఉండదు మీ పొరువే పోద్ది మా అన్నవాడు చూస్తాడో సరే ఇప్పుడు మీరు తిత్తారు కదా చెప్పి అనుకుంటాడు మనవాడు చేసే చేసి చేసుకుంటూ ఉంటారులే కాదనట్లేదుగా కాబట్టి ఏంటంటే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది రాష్ట్రంగా మీ అమ్మ ముగ్గురికి కాబట్టి రాసి మీ అమ్మగారు ముగ్గులుకి ఏమో రాసిచ్చేది ఆ రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంటుంది నాకు ఉంటుంది మీకు ఉంటుంది మా జగన్మోహన్ రెడ్డిని ఎవడో ప్రశ్నించకూడదంటే మీ జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మే మాకేం పెట్టట్లా జగన్మోహన్ రెడ్డి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి ఆస్తులు అమ్మేసి మాకేం పెట్టట్లా ప్రజల సొమ్మే మా డబ్బే మాకు ఊహించుతూ మా జీతగాడు లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జీతగాడు ఆ విషయం బాగా గుర్తుకోండి కేవలం పరిపాలించు అని చెప్పేసి ఐదేళ్ళు కూర్చోబెట్టారంటే మీకు రాష్ట్రాన్ని రాసిచ్చేలా ఎవరికి కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద మునుగోడు పెద్ద మొగోడు అని చెప్పి ఎవడో రాష్ట్రాన్ని రాసిచ్చేలా జీతగాడు అంతే పరిపాలించమని చెప్పేసి ఐదేళ్ళు అధికారం కట్టపెట్టారు అంతే దాన్ని మీరు ఎక్కువగా ఊహించేసుకొని రాష్ట్రాన్ని మాకు ఇచ్చేసారు మమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే అమ్మలేక బూత్లు తిట్టేస్తాం ఇంకా ఇంట్లో ఉన్న ఆడవునా అమ్మవారిని తిట్టేస్తే అయిపోద్ది మానసికంగా ఇది అయిపోతారు మళ్ళీ మన నూరేత్తారు ఇలాంటి చాలా చాలామంది అయిపోయారు అది మీకే అది ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి నోటికొచ్చింది మాట్లాడుతూ నోటికొచ్చింది తిడుతున్నారు ఎప్పుడు అధికారం దిగిపోతే దీనికి మూడింతలు ఎక్కువగా మీ నాయకుడిని తిడతారు అమ్మనా మీరు తిట్టి బూట్లు తిడతారు ఎందుకు తిడుతున్నారా అని చెప్పి అప్పుడు అడిగామనుకో ఇదిగోరా నన్ను పదండు రోజులు నా తిట్టారు ఇలా తిట్టించారు నన్ను అని చెప్పి చూపిస్తారు మిమ్మల్ని తిట్టరుగా మిమ్మల్ని తిట్టరా మీ నాయకుడినే తిడతారు అర్థమైందా ఇక్కడి నుంచి అయినా బుద్ధి తెచ్చుకొని అనవసరంగా ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పే దమ్ము ఉంటే నీట్గా సామరస్యంగా సమాధానం చెప్పండి తప్పితే వెనకాలని అమ్మబాబుని తిట్టేస్తాను ఇంట్లో ఆడవాళ్ళు తిట్టేస్తాను ఇంకో ఒరిగేది ఉండదు ఇంకా మీరేలో పోయి అగలు సమాధానం చెప్పలేక అమ్మలేకలు బుద్ధులు తిడుతున్నారా అని చెప్పేసి మిమ్మల్ని తిడతారు ఇంకా మాకు అర్థమైంది అదే ఈ భూత పురాణం చూసిన తర్వాత మాకు అర్థమైంది అదే మరి ఇంత లేకదో వాళ్ళు ఇలా ఇంకా పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే ఎడతారేమో ఎవరైనా అడిగితే పాపం అమరావతి పెడతారేమో ఇంకా మళ్ళీ ఐదేళ్ళు అధికారం కట్టబెట్టేమంటున్నారు మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నాకే ఇచ్చేస్తాయి నాకే వచ్చేస్తాయి ఇక్కడ విచిత్రంగా గమనించాలి జగన్మోహన్ రెడ్డి కట్టుకుంటే సభలో గట్రా ఏం మాట్లాడతాడంటే అమాయకంగా మొఖం పెట్టేసి నాకు ఎవరో లేరు నేను అవ్వదు నాకు మీరే దిక్కు వేరే ఓటు వేయాలి నన్ను గెలిపించాలని చెప్పి మాట్లాడతారు ఈ కింద పాలేరకలు ఉన్నారు కదా వీళ్ళు అమలెక్కల గుర్తు తిట్టేస్తారు సైకోయిజ్ అన్నమాట దీన్ని నుంచి సైకోజ్ ఎక్కడ ఉండదురా మేము మాట్లాడు ప్రతి ఒక్కరిని గుద్దు తిక్కుంటా పోవడం పాప అప్పుడు బుల్లెట్ బుల్లెట్ బాస్కరా అనుకుంటా ఆయన్ని కూడా అంతే ఆయన ఏదో ఒక స్కిట్లో భాగంగా ఏదో వస్తే మొదలెట్టారు పెట్టారు ఇంకా ఆయన్ని కాదు తిట్టాడు అలామగారిని పాపం వయసులో పెద్దవాడికి వయసులో పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ అమ్మగారి బుద్ధి పెట్టాలా ఆ తర్వాత ఇంకొకరు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు కూడా ఇలాగే మాట్లాడితే వాళ్ళని కూడా అమ్మక్కడ బుద్ధి పెట్టాడు మరి ఇంకెవడ అడగలరా మమ్మల్ని అంటే మీరేం మీరు మీరేమైనా రాజులా మీకు నూట యాభై ఒక్క సీట్లు మీ ఇక్కడ పెద్ద ఇది వచ్చేసిందా మమ్మల్ని ఎవడో అడగకూడదు మమ్మల్ని ఎవడో కృషి చేయకూడదు మాకు నూట యాభై ఒక్క సీట్లు కట్టపెట్టేసి ప్రజలు మీకు రాసాను అందిస్తా కానీ ఎవడో అడగకూడదు ఆల్రెడీ చేసిన అరచకాలు చాలు మనుషులు సంతి డోళ్ళ చేస్తున్నారు అందుకే ఈ కొవ్వే నూట యాభై ఒక్క బాగా వచ్చిన కొవ్వే పని వాళ్ళరా మరి ఇంత నియంత్రంలాగా ప్రవర్తించమే మీకు మంచిది కాదు ఇవాళ అయిపోద్దా రేపు వద్ద మిమ్మల్ని కూడా అమ్మలాకి వదిలేరుతారు